హలో అండి, welcome to DK's World. ఈ వ్లాగ్ వచ్చేస్తే నాగుల చవితి పండగ గురించి అండి. మేము రాయలసీమలో నాగుల చవితి పండుగను ఎలా చేసుకుంటాము అనేది ఈ వీడియో అండి. కొంతమంది 2 రోజులు చేసుకుంటారు, కొంతమంది ఒక రోజే చేసుకుంటారు. ఏంటి ఆ డిఫరెన్స్ అనేది తెలుసుకోవాలంటే ఈ ఫుల్ వీడియో చూడండి. అలాగే నేను పండగను ఎలా చేసుకున్నానో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. చవితి రోజు అయితే పొద్దున్నే ఇలాగ పెసరబ్యాళ్ళు అయితే నానబెట్టుకున్నాను. పెసరబ్యాళ్ళు అయితే దేవునికి పెట్టాలి కాబట్టి నేను ఒక గంటన్నర సేపు నానితే బాగుంటాయి కదా అని లేచిన వెంటనే ఫస్ట్ పెసరబ్యాళ్ళు నానబెట్టుకున్న తర్వాత ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకొని ఫ్రెష్ అయిన తర్వాత వాకిలి ముందు అయితే ముగ్గేసుకొని తర్వాత సలివిండి కోసం బియ్యం కూడా కొన్ని నానబెట్టుకున్నాను. ఒక చిన్న గ్లాస్ మీద నానబెట్టుకున్నాను. మా ఇంట్లో ఎక్కువగా ఏం తినరు సలివిండి, అందుకోసమని దేవుడి కోసం మాత్రమే అని కొద్దిగానే నానబెట్టుకున్నాను. ఒక అర్ధగంట సేపు నానితే బాగుంటాయని బియ్యం ఒక అర్ధగంట సేపు అయితే నానబెట్టాను. బియ్యం అయితే నానేలోపు పటాలన్నీ తుడుచుకొని కంచార్తులు అలాగే దేవుడి విగ్రహాలన్నీ క్లీన్ చేసేసుకుంటున్నాను. నాకు పెళ్ళైనప్పుడు ఫస్ట్ ఇయర్లో అక్షయ తృతీయ వచ్చినప్పుడు అమ్మవారిని అలాగే విఘ్నేశ్వరిని వెండి పుష్పాలు ఇంకా కొన్ని వెండి సామాన్లు కూడా తీసుకున్నాము. ప్రతి ఇయర్ అయితే నేను వరలక్ష్మి వ్రతం రోజు అలాగే వినాయక చవితి అప్పుడు మాత్రమే ఇలాగైతే పెట్టుకొని పూజ చేసుకునేదాన్ని. ఇయర్ అలా కాకుండా డైలీ పెట్టుకోవాలనిపించి ఇలాగైతే డైలీ పెట్టుకుంటున్నాను. డైలీ పెట్టుకోవాలని అయితే నాకుంది. ప్రస్తుతానికైతే ఈ మంత్ అయితే కంటిన్యూగా పెట్టుకోవాలని అయితే ఫిక్స్ అయిపోయాను. అమ్మవారికి కూడా డైలీ అష్టోత్తరం కూడా చదువుకుంటున్నాను. ఇలాగ వెండి పుష్పాలకి బంగారు పూత పూయించుకుంటే డైలీ వాడితే కలర్ పోతుందని చాలామంది అంటున్నారు. మీలో ఎవరైనా ఇవి వెండి పుష్పాలు వాడింటే నాకైతే కామెంట్ చేయండి. ప్రస్తుతానికైతే నావి బాగానే ఉన్నాయి. మేము 3 ఇయర్స్ అయింది తీసుకొని కూడా. పూజ రూమ్ అయితే అంతా రెడీ చేసుకున్న తర్వాత ఒత్తులు కూడా ప్రిపేర్ చేసుకున్నాక నెక్స్ట్ అయితే నువ్వుల పిండి అయితే చేస్తున్నాను. మెయిన్గా ఈ పండగకి నువ్వుల పిండి, సలిపిండి అలాగే పెసరబ్యాళ్ళు పెడతారు. ఇక్కడ నువ్వుల పిండి కోసం నువ్వులు అయితే మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా పట్టేసుకున్న తర్వాత దానికి తగినంత బెల్లం కూడా వేసేసుకొని మెత్తగా ఇంకోసారి అయితే మిక్సీ పట్టేసుకొని ఇలాగా మనం దేవుడికి ఎన్ని పెట్టాలనుకుంటున్నామో అన్ని ముద్దలు అయితే చేసేసుకోవడమే. కొంచెం ఎక్కువగా అయినా చేసుకోవచ్చు, ఇంట్లో కూడా పెడతాం మేమైతే. నువ్వుల పిండి అలాగే సలిపిండి రెండు కలిపి 5 ముద్దలు కానీ 9 ముద్దలు కానీ 11 ముద్దలు కానీ పెట్టుకోవాలి. 3, 7 అస్సలు పెట్టకండి, అలా మంచిది కాదు. 5 కానీ 9 కానీ 11 కానీ పెట్టండి. ఇలాగైతే నేను చేసి దేవుడికి తీసుకొని పోయేవి సపరేట్ బాక్స్లో అయితే పెట్టుకున్నాను. బియ్యంని కూడా ముందుగానే కడిగేసి పెట్టుకున్నాను కదా, ఒక 10 నిమిషాలు బట్ట మీద ఆరబోసుకొని ఇలాగ మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఒక 10 నిమిషాలు ఫ్యాన్ కింద ఆరబోసుకున్నాక ఇలాగ మెత్తగా మిక్సీ పట్టేసుకొని అందులో కూడా సేమ్ బెల్లం అయితే వేసేసుకొని నువ్వుల పిండి లాగానే సేమ్ ముద్దలు అయితే ప్రిపేర్ చేసేసుకోవడమే. ఇక్కడ నాకు కొంచెం పిండి ఎక్కువగా అనిపించింది కాబట్టి పక్కకు పెట్టేసుకున్నాను. ఇలాగైతే సలివిండిని కూడా మనకి ఎన్ని కావాలంటే ముద్దలు అన్నీ అయితే ప్రిపేర్ చేసేసుకొని దేవునికి తీసుకుపోయేవి సపరేట్ బాక్స్లో పెట్టుకొని ఇంట్లో దేవుడికి కూడా పెట్టేస్తే సరిపోతుంది. మెయిన్గా ఇలాగ నువ్వుల పిండి, సలివిండి అలాగే పెసరబ్యాళ్ళు అయితే ఖచ్చితంగా పెడతారు రాయలసీమలో. మీరు నాగుల చవితి పండుగని ఎలా చేసుకుంటారో నాకైతే కామెంట్ చేయండి. ఇంట్లో కూడా నేనైతే దేవునికి అయితే పెట్టేసుకొని పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్న తర్వాత గుడికి అయితే స్టార్ట్ అయిపోయాము.
మా కమ్యూనిటీలోనే నాగుల కట్ట అయితే ఉందన్నమాట. యాక్చువల్గా మేము నీళ్ళు మర్చిపోయి వచ్చాము. పక్క వాళ్ళని అయితే అడిగితే వాళ్ళు నీళ్ళు ఇచ్చారు. ఇంకా నేనైతే దేవుడిని అంతా శుభ్రం చేసేసి పసుపు అంతా పట్టించేసి బొట్లు అయితే పెట్టాను. చాలామంది ఈ పండుగను 2 రోజులు చేస్తారు, కొంతమంది ఒక్కరోజే చేస్తారు. 2 రోజులు ఎలాగంటే ఫస్ట్ రోజు అయితే దేవుడికి అయితే అంతా ఇలాగ పూజించేసుకొని దేవుడికి చేసిన నువ్వు పిండి, సలిపిండి, పెసరబ్యాలు అన్నీ పెట్టేసుకున్న తర్వాత దేవుడికి తెచ్చింటాం కదా చీర, అది కూడా పెట్టేసుకొని ఆ రోజంతా ఒక్క పొద్దు ఉండాలి. మరుసటి రోజు వచ్చి దేవుడికి అయితే పాలు పోసేసుకొని కొబ్బరి బెల్లం పెట్టేసి దేవుడికి ఏమైనా నైవేద్యం చేసింటే అది కూడా పెట్టేసుకొని టెంకాయ అయితే కొట్టాలి. అప్పుడు ఒక్క పొద్దు అయితే ఇడుస్తారనమాట. ఈ మధ్య అయితే అందరూ ఒక్కరోజే చేస్తున్నారు కాబట్టి అదే రోజు అయితే పాలు కూడా దేవుడికి అయితే పోస్తారు. ఇలాగా ఒక్క పొద్దు ఉండడం వల్ల కొత్తగా పెళ్ళైన వాళ్ళకైతే గాన సంతానం కోసం చాలా మంచిదని అలా చెప్తుంటారు. అలాగే హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉంటే కూడా మంచిదని అయితే అంటుంటారు. నేను ఫస్ట్ ఇయర్ పెళ్ళైనప్పుడు అంతగా గుర్తు లేదనమాట, అప్పుడేం చేయలేదు. సెకండ్ ఇయర్ అయితే చేశాను మా అత్త చెప్పిందనేసి. ఈ ఇయర్ కూడా చేద్దామనిపించి ఇలాగైతే చేస్తున్నాను. మనకి చేయాలనిపిస్తే ప్రతి ఇయర్ చేసుకోవచ్చు. నేను కూడా ఇలాగా నాకు వీలైనంత వరకు చేయాలని అయితే నాకు ఇష్టమే కాబట్టి నేను కూడా ఇయర్ కూడా ఉండాలనిపించి అయితే ఉన్నాను. అలాగే దేవుడికి మెయిన్గా ఇలాగ ఒత్తులతో చేసిన దండ కూడా వేస్తారు. అలాగే నూలు పోగు అయితే వేస్తారు. తెల్లదారంతో 5 పొరలు కానీ 9 పొరలు కానీ వేసేసుకొని అది దేవుడికి అయితే నూలు పోగు అయితే వేస్తారు. ఇది కూడా ఖచ్చితంగా వేయాలన్నమాట. ఫస్ట్ రోజే వేయాలి అది కూడా. సెకండ్ రోజు జస్ట్ దేవుడికి పాలు పోసి టెంకాయ కొట్టేసుకొని ఒక పొద్దు ఇడ్చడమే. ఇలాగ దేవుడి కోసం తెచ్చిన చీర కూడా దేవుడి ముందర అయితే పెట్టేసుకోవాలి. అక్కడ అంతా బురదగా ఉందని అయితే నేను ఇక్కడ పెట్టేసుకున్నాను. నేనైతే అంతా పూజించేసుకొని దేవుడికి కూడా సలివిండి అలాగే నువ్వుల పిండి తెచ్చాను కదా, అవి అంతా పెట్టేసుకొని దీపారాధన చేసేసుకున్నాను. ఒక పొద్దు అంటే ఏం తినకోకుండా ఉండాలని ఏం లేదు. అరటి పండ్లు తినచ్చు, దేవుడికి మనం సలివిండి నువ్వు పిండి పెట్టుకుంటాం కదా అది తినచ్చు, పెసరబ్యాలు కూడా తినచ్చు, ఏవైనా ఫ్రూట్స్ అయితే తినచ్చు. పొయ్యి మీద చేసినవి అయితే తినకూడదు. కొంతమంది గుగ్గిళ్ళు కూడా తింటుంటారు, బట్ నేనైతే తినలేదు. జస్ట్ పెసరబ్యాలు ఇవి మాత్రమే తిన్నాను. అలాగే అరటి పండ్లు మాత్రం తిన్నాను. నా చిన్నప్పుడైతే మా అమ్మ వాళ్ళు కూడా ఇలాగే 2 రోజులు పండుగ చేసేవాళ్ళు. మా అమ్మ వాళ్ళకి పుట్టకి వెళ్ళేది ఆచారం అనమాట. పుట్టకి వెళ్ళినా కానీ సేమ్ ఇదే పద్ధతిలో చేసేవాళ్ళు. అలాగే నాగుల కట్టకైనా సేమ్ ఇదే పద్ధతిలో చేసేవాళ్ళు. ఇంకా ఈరోజు మార్నింగ్ పంచమి కాబట్టి పంచమి రోజు అందులో శుక్రవారం పడింది కాబట్టి నేనైతే అమ్మవారిని అంతా ఇలాగా మళ్ళీ క్లీన్ చేసేసుకొని దేవుడిని అయితే అంతా పూజించుకున్నాను అనమాట. అలాగే దేవుడికి నైవేద్యంగా కేసరి కూడా చేసుకున్నాను. ఇంకా పంచమి రోజు అయితే దేవుడికి వెళ్ళేటప్పుడు ముందు రోజు దేవుడికి పెట్టిన చీర అయితే ఖచ్చితంగా కట్టుకోవాలి వీలైతే మాత్రం. లేకపోతే అట్లీస్ట్ ఆ చీరను ముందు రోజు తల కింద పెట్టుకొని నిద్ర కూడా చేస్తే మంచిదే, అలాగైనా చేయొచ్చు. ఒక్కరోజు పండగ చేసినా కానీ ఖచ్చితంగా దేవుడికి పెట్టిన చీరను తల కింద అయితే పెట్టుకొని నిద్ర చేయాలి. ఆ చీరను కూడా వేరే వాళ్ళకి ఇవ్వకూడదు, ఖచ్చితంగా ఆ ఇంట్లో వాళ్ళే కట్టుకోవాలంట.
అట్లీస్ట్ ఒక ఉతుకు పడేంత వరకైనా మనమైతే ఆ చీరను వేరే వాళ్ళకైతే ఇవ్వకూడదు. ఆ ఇంట్లో వాళ్ళే ఖచ్చితంగా కట్టుకోవాలి. నెక్స్ట్ టైం కావాలంటే ఇవ్వచ్చు అనమాట. ఇంట్లో పూజ అంతా చేసేసుకొని నాగులకట్టకైతే వెళ్ళానన్నమాట. పంచమి రోజు అయితే పాలు పోసి టెంకాయ కొట్టేసి రావాలని అయితే చెప్పాను కదా, దాంతోపాటు దేవుడికి అయితే కొబ్బరి బెల్లం అయితే పెట్టుకోవాలి ఖచ్చితంగా, అది కూడా కంపల్సరిగా పెట్టాలి. నేనైతే చవితి రోజు ఏమేమి పెట్టుకోవాలో ముందు చెప్పాను, అలాగే పంచమి రోజు ఏమేమి పెట్టుకోవాలో కూడా క్లియర్గా అయితే చెప్పాను. ఒకసారి అయితే చూడండి మళ్ళీ వెనక్కి వెళ్ళి ఎవరైనా ఇలా చేసుకోవాలనిపిస్తే. నేనైతే దేవుడి కోసం తీసుకొచ్చిన కేసరి, కొబ్బరి బెల్లము, అలాగే ఇంకా పూజ అంతా కంప్లీట్ చేసేసుకొని కొబ్బరికాయ అయితే కొట్టుకున్నాను. పాలు పోసేసిన తర్వాత లాస్ట్లో కొబ్బరికాయ అయితే కొట్టాను అనమాట. మా రాయలసీమలో అయితే ఇలాగే చేసుకుంటారు నాగుల చవితిని. కొంతమంది నాగుల చవితిని కార్తీక మాసంలో కూడా చేసుకుంటుంటారు. రాయలసీమ వాళ్ళు అయితే ఖచ్చితంగా శ్రావణ మాసంలో వచ్చే నాగుల చవితి చేసుకుంటారు. మీరు ఏ నాగుల చవితి పండుగను చేసుకుంటారో అన్నది కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇలాగైతే మా రాయలసీమలో నాగుల చవితి పండుగ అయితే చేసుకుంటారు. నా వీడియో మీకు నచ్చిందో లేదో కూడా తప్పకుండా కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.